రాష్ట్రంలో జగన్ మళ్లీ పాదయాత్రలు చేసినా, పొర్లు దండాలు పెట్టినా ప్రజలు అతడిని నమ్మే పరిస్థితుల్లో లేరని chief whip Vinukonda MLA GV Anjaneyulu అన్నారు. శావల్యాపురం మండలం కనమర్లపూడిలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమాన్ని జీడీసీసీ చైర్మన్ మక్కెన కూటమి నేతలతో కలిసి జీవీ ప్రారంభించారు. ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రజలకు వివరించి కరపత్రాలను పంపిణీ చేశారు. ప్రభుత్వం పథకాలపై ప్రజల అభిప్రాయాలతో పాటు వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
గతంలో ఈ సిమెంట్ రోడ్లు వేసింది ఎవరో గుర్తుందా? ఎవరు వేశారు ఈ సిమెంట్ రోడ్లు? చంద్రబాబు గారి పాలనలో మనం సిమెంట్ రోడ్లు వేసాం. ఇప్పుడు చంద్రబాబు గారు ఎంత ఇస్తున్నారు? 4000. ప్రతి నెల 1వ తారీఖు ఇస్తున్నారా లేదా? జీతాలు ఇచ్చిన టైంకి వస్తున్నాయి. ఉదయం లేపు వచ్చి మీ ఇంటికి వచ్చి ఇస్తున్నారా? మీరు వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుందా? మా గ్యాస్ సిలిండర్ తీసుకుంటున్నారా? సిలిండర్కి డబ్బులు మీ అకౌంట్లో వేస్తున్నారు. పెన్షన్ వస్తుందా? ఎంత ఇస్తున్నారు?
4000.
ఎన్నో తారీఖు ఇస్తున్నారు?
ఫస్ట్ తారీఖే ఇస్తున్నారు.
ప్రతి నెల ఇస్తున్నారా? వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుందా?
ఇక్కడికే వచ్చి
సూపర్, ఎక్కడికే వచ్చేస్తున్నారు. హామీ ఇచ్చిన ప్రతి పథకాన్ని మొదటి సంవత్సరంలోనే 6 సూపర్ 6 పథకాల్లో 5 అమలు చేసినటువంటి ఘన చరిత్ర ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని. గత ప్రభుత్వం ఎప్పుడైనా హామీలు నిలబెట్టుకున్నారా? గత ప్రభుత్వం హామీలు నిలబెట్టుకోవడంలో 90% వైఫల్యం చెందారు. ఈరోజు హామీలు నిలబెట్టుకోవడంలో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఘన విజయం సాధించింది. ఈరోజు 10 లక్షల కోట్ల అప్పుల్లో కూడా ప్రజలు ఊహించనంత ఈరోజు సంక్షేమ పథకాలు అమలు చేశారు. గ్రామ గ్రామాన అభివృద్ధి జరుగుతూ ఉంది. దీపం పథకం 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించారు. అట్లాగే అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించాం రాష్ట్రంలో. అన్నా క్యాంటీన్లు గత ప్రభుత్వం మూసేస్తే మేము దాన్ని ప్రారంభించి 5 రూపాయలకు అన్నం పెడుతున్నాం. 16,347 టీచర్ ఉద్యోగాల్ని నియామకాలకి ఈరోజు నారా లోకేష్ గారు ముందుకు తీసుకెళ్తున్నారు. ఏం గత ప్రభుత్వంలో 5 ఏళ్ళు ఎందుకు ఇవ్వలేకపోయారు? రైతు సంక్షేమం కోసం ధాన్యాన్ని కొనటం వాళ్ళకి సకాలంలో ఇవ్వడం జరిగింది. ఈరోజు బెయిల్ మీద ఉన్నటువంటి జగన్ రౌడీజం గుండాయిజం తప్ప ఒక మాజీ ముఖ్యమంత్రి అనే విషయాన్ని మర్చిపోయారు. రాజకీయాలంటే రౌడీజం అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి అందుకే మీ రౌడీజం మాకొద్దని, మీ గూండాయిజం మాకొద్దని ప్రజలు బుద్ధి చెప్పారు. మీరు మళ్ళీ పొర్లు దండాలు పెట్టినా, పాదయాత్రలు చేసినా ప్రజలు మళ్ళీ మిమ్మల్ని నమ్మరు. ఒక్క అవకాశం నమ్మారు, నమ్మిన వాళ్ళు నట్టేట ముంచారు మీరు. ఇక భవిష్యత్తులో మిమ్మల్ని నమ్మే ప్రసక్తి లేదు. ఈరోజు సుపరిపాలన, ఈరోజు ప్రజలందరూ కూడా జేజేలు పలుకుతున్నారు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కానీ విశేష స్పందన, బ్రహ్మాండమైన స్పందన లభించడం నాకెంతో సంతోషంగా ఉంది. తప్పనిసరిగా ఈరోజు అభివృద్ధి జరుగుతూ ఉంది, పెట్టుబడులు వస్తున్నాయి. 10 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయి. 8.8 లక్షల 50 వేలు ఉద్యోగ అవకాశాలు. ఇది చూసి తట్టుకోలేక, ఓర్చుకోలేక జగను రపరప చేస్తాము, అదే నరకండి కొట్టండి అని అంటే భయభ్రాంతులు చేయాలని చూస్తున్నాడు. పరిశ్రమలు రాకుండా చేయాలని కుట్ర పడుతూ ఉన్నాడు. మీ కుట్రల్ని మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. అదే.